Hi friends, Subhan Allah M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. ఈరోజు ఫ్రెండ్స్ డేట్ వచ్చేసరికి మనకు ఇరవయో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు, అంటే సోమవారం మే రెండు వేల ఇరవై నాలుగు. ఫ్రెండ్స్ ఖచ్చితంగా మన దగ్గర అన్ని రకాల మిరపనార్లు అనేది దొరకడం జరుగుతుంది. సూరజ్ నైన్టీన్ కానీ జెర్సీ యాభై ఆరు కానీ ఈరోజు కొంచెం వర్షం పడింది కాబట్టి కొంచెం ఈరోజు వీడియో తీద్దామనుకున్నా నారు పెరిగేది, కానీ ఈరోజు మనకు సత్తెనపల్లి నుంచి కూడా నారు పెరుక్కోవడానికి వచ్చారు. నిన్నైతే మాత్రం మనకు దగ్గర దగ్గర సూర్యాపేట అంటే సూర్యాపేట డిస్టిక్ అంటే నల్గొండ డిస్టిక్ మనకు సూర్యాపేట ఆ సరౌండింగ్ మిర్యాలగూడ ఆ సరౌండింగ్ నుంచి మనకు నారుకు రావడం అనేది జరిగింది. ఫ్రెండ్స్ ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేయండి. మనం మూడు రాష్ట్రాల తెలుగు ఎక్కడైతే ఉంటారో దయచేసి నాతో హిందీలో అయితే ఎవరు మాట్లాడుతూ నాకైతే హిందీ రాదు, దయచేసి నన్ను అర్థం చేసుకోండి. త్వరలో ఖచ్చితంగా మీ అందరి కోసం, నా మిత్రుల కోసం కూడా ఎవరైతే ఉన్నారో నా పేరును ఊహించుకొని ఎవరైతే వాళ్ళు ఊహించుకున్నారో ఖచ్చితంగా వాళ్ళకు తగ్గట్టుగా ఖచ్చితంగా నేర్చుకునే అవకాశం చేస్తా. నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ మన దగ్గర సూరజ్ నైన్టీన్ కానీ, జెర్సీ యాభై ఆరు కానీ, డింపుల్ కానీ, విఎన్ఆర్ వన్ ఫోర్ ఫైవ్ కానీ, డచ్చి వెన్నెల కానీ, కృష్ణ కానీ ప్రతి ఒక్క వెరైటీ మన దగ్గర దొరికే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయండి. మీకు ప్రతి ఒక్కటి మన దగ్గర దొరికే విధంగా ఖచ్చితంగా చూస్తా ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు అనుకునే ధృవ కానీ, మగధీర కానీ ఎటువంటి వెరైటీ అయినా సరే మనం ఖచ్చితంగా దొరికే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈరోజు మార్కెట్కి అయితే మాత్రం ఇరవై రెండు వేల బస్తాలు అయితే దగ్గర దగ్గర రావడం జరిగింది. ఐదు వేల నుంచి ఎనిమిది వేల బస్తాలు అయితే మాత్రం మనకు ఏసీ సరుకు అయితే మాత్రం పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి ఈరోజు. అంటే రోజు రోజు క్రమేపీ తీయాలనే ఆలోచనతోటి తీయాలనే ఆలోచన చాలా వరకు ఫ్రెండ్స్ ఎక్కువ మంది వెళ్ళండి తీయండి సరుకును అనేది మనము సెలవులు అనుకుంటున్నాం, ఇప్పుడు తీసుకుంటేనే చాలా వరకు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ పెట్టుబడుల సీజన్లో తీయ తీస్తే మాత్రం చాలా వరకు ఇబ్బంది ఇబ్బందులు ఉండే అవకాశాలు ఖచ్చితంగా రేపు నుంచి దేవుడి దయతో ఖచ్చితంగా మంచి వీడియోలు రేపు నుంచి తీసే అవకాశం చూద్దాం. ఈరోజు అయితే మాత్రం ఇరవై రెండు వేల బస్తాలు వస్తే Dabbi byadigi అయితే మాత్రం మనకు ఇరవై తొమ్మిది వేల కానించి ముప్పై ఆరు వేల వరకు డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ అయితే మాత్రం మార్కెట్లో ముప్పై ఆరు వేలు అంటే ముప్పై మూడు వేల కానించి ముప్పై ఆరు వేల వరకు డీలక్స్ క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ అయితే మాత్రం ఇరవై తొమ్మిది వేల కానించి మనకు ముప్పై మూడు వేల వరకు మార్కెట్లో అయితే ఈరోజు అయితే నడవడం అయితే జరిగింది. మీడియం బెస్ట్ రకాలన్నీ కూడా మనకు ఇరవై మూడు వేల కానించి ఇరవై ఏడు వేల వరకు మార్కెట్లో ఈరోజు అయితే నడవడం జరిగింది. లోయెస్ట్ క్వాలిటీలు అయితే మాత్రం ఇంకా పిక్కలు సైజ్ సైజ్ దగ్గరే అటువంటి రకాలన్నీ కూడా మనకు ఆ ఆరు వేల కానించి దగ్గర దగ్గర పదిహేను వేల వరకు అటువంటి క్వాలిటీలు అనేది ఎక్కువ శాతం అయితే వేయడం అనేది జరిగింది. ఎక్కువ శాతం అయితే మాత్రం ఇప్పుడు కలర్ తక్కువ, సైజ్ తక్కువ రకాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. రైతు మిత్రులు కూడా కొంచెం ఆలోచించండి. ఎక్కడైనా సరే ప్రస్తుతం అయితే మాత్రం సరుకు ఎక్కువగా ఉంది కాబట్టి మనం గోడౌన్లలో పెట్టే ఆలోచన చాలా వరకు మానుకోండి అని నా యొక్క విన్నపంగా నేనైతే చెప్తా ఉన్నా. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి మనకు ఆరు వేల కానుంచి పదిహేను వేల వరకు వేస్తా ఉన్నారు. ఏసీ సరుకు విషయానికి వచ్చేసరికి మనకు దగ్గర దగ్గర పద్నాలుగు వేల కానించి దగ్గర దగ్గర ఇరవై మూడు వేల వరకు ఏసీ సరుకులు అయితే మాత్రం వేస్తా ఉన్నారు.
ఇంకా నాన్ ఏసీ విషయానికి వచ్చేసరికి ఆరు వేల కానించి దగ్గర దగ్గర పదిహేను వేల వరకు అక్కడ నడుస్తూ ఉన్నాయి. ఇంకా కడ్డీ Byadigi అయితే మాత్రం బెస్ట్ రకాలు అయితే మాత్రం డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం ఇరవై మూడు వేల కానించి ఇరవై ఏడు వేల వరకు వేస్తూ ఉన్నారు. ఇంకా బెస్ట్ రకాలు అయితే పంతొమ్మిది వేల కానించి ఇరవై మూడు వేల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంది. కడ్డీ బ్యాడి మీడియం బెస్ట్ రకాలు అయితే మాత్రం పదహైదు వేల కానించి పద్దెనిమిది వేల వరకు వేస్తూ ఉన్నారు. ఇంకా లోయెస్ట్ రకాలు అయితే మాత్రం ఐదు వేల కానించి దగ్గర దగ్గర పన్నెండు పదమూడు వేల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంది. Sarpan one zero two కూడా మనకు పద్నాలుగు వేల కానించి ఇరవై రెండు ఇరవై మూడు వేల వరకు Sarpan one zero two వేయడం అనేది జరుగుతూ ఉంది. ఎవరైనా సరే Sarpan one zero two విత్తనాలు కావాలంటే మనం కన్సల్ట్ అవ్వండి. మీకు ఒక షాప్ నెంబర్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. లేకపోతే మనమే మీకు డైరెక్ట్గా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. Dabbi బ్యాడికి కూడా కడ్డీ బ్యాడికి కూడా త్వరలో మన విత్తనాలు చాలామంది రైతులు అడుగుతా ఉన్నారు. తెప్పించి మనము ఎక్కడైనా సరే దొరికే ప్రదేశం ఉంటే అక్కడ మనం అడ్రస్ అనేది చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం నాలుగు వేల కానించి పన్నెండు వేల ఐదు వందల వరకు సేమ్ మార్కెట్ నడుస్తూ ఉన్నది. నాలుగు వేలు అనేది లోయెస్ట్ ప్రైస్ అయితే పన్నెండు వేల ఐదు వందలు అనేది హైయెస్ట్ ప్రైస్గా మనకు ఎక్కువ శాతం పరిగణించడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా ఫోర్ డబల్ వన్ కూడా మనకు నాలుగు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు ఆ రేంజ్లో వేస్తూ ఉన్నారు four double one. One zero eight one కూడా మనకు ఎక్కువ శాతం అయితే మాత్రం ఆరు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు వేయడం అనేది జరుగుతూ ఉంది. సువర్ణ Byadigi కూడా మనకు అదే విధంగా ఆరు వేల కానించి దగ్గర దగ్గర పద్నాలుగు పదహైదు వేలు వేయడం అనేది జరుగుతూ ఉంది. డీడీలు కూడా మనకు అనుకున్నంత రేంజ్లో ఏం లేదు, ఆరు వేల కానించి దగ్గర దగ్గర పద్నాలుగు వేలు పదహైదు వేలు వేయడం అనేది జరుగుతూ ఉంది. కోమలి అనే రకాలు కూడా మీరు డబల్ ఫైవ్ త్రీ వన్లో కలిసిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి అవి కూడా మనకు ఆరు వేల కానించి పన్నెండు పదమూడు వేలు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా మనం కడ్డీ Byadgi two zero four three medium రకాలన్నీ కూడా ఆ విధమైన రేట్లు ఆరు వేల కానించి ఎనిమిది వేల వరకు వేస్తూ ఉంటారు. డబల్ ఫైవ్ త్రీ వన్ కలగలుపులు ఉంటాయి కదా, కొంచెం సైజు బాగుండి థమ్స్అప్ కలర్ ఉండి అటువంటి రకాలన్నీ కూడా కొంచెం సైజు తక్కువ ఉంటే ఆరు వేల కానించి ఏడు వేలు తాలు రకాలు. ఇంకా మిగతా రకాలన్నీ కూడా తాలు ఏదైనా Dabbi బ్యాడ్ అయినా కడ్డీ బ్యాడ్ అయినా double five three one sorry కడ్ టూ జీరో ఫోర్ త్రీ అయినా ఫోర్ డబల్ వన్ అయినా ఎటువంటి రకాలైనా సరే మనకు ఆరు వేల మూడు వేల ఎనిమిది వందల కానించి ఐదు వేల ఐదు వందల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఏసీ సరుకు అయితే మాత్రం ఐదు వేల కానించి ఐదు వేల బస్తాలు అయితే రావడం జరిగింది. రెండు వేల బస్తాలు అయితే మాత్రం సేల్స్ అయినాయి. టూ జీరో ఫోర్ త్రీ అయితే మాత్రం పద్నాలుగు వేల కానించి ఇరవై మూడు వేల వరకు మార్కెట్లో నడవడం జరిగింది. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం చూడండి ఈరోజు డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ టూ జీరో ఫోర్ త్రీ కానీ నాకు తెలిసి వెయ్యి పదిహేను వందలు ఏసీ కాయలు డౌన్గా మనకు తెలపడం అనేది జరుగుతూ ఉంది. ఎప్పుడైతే మనకు ఏసీలో అంటే నాన్ ఏసీ సరుకు ఎప్పుడైతే అయిపోతుందో అప్పుడు మాత్రమే మనకు రేట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఇవన్నీ రాకుండా మనకు రేట్ వచ్చే అవకాశాలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండదు. రైతు మిత్రులు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే నెక్స్ట్ ఇయర్ అయితే మాత్రం చాలా వరకు తగ్గిండి అని నా యొక్క ముఖ్య ఉద్దేశంగా నేనైతే చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. పోయిన సంవత్సరం పది ఎకరాలు ఎవరైతే వేసింటారో వాళ్ళు ఐదు ఎకరాలకు రావాలని, అది కూడా ఇంకా తగ్గించినా మంచిదని నేనైతే భావిస్తున్నా. వేయొద్దని అయితే మాత్రం చెప్పను. పోయిన సంవత్సరం రెండు ఎకరాలు వేసిన రైతు మాత్రం ఒక ఎకరాకే రండి, డబల్ అయితే దయచేసి వేయొద్దు, వేరే సెగ్మెంట్కి వెళ్ళండి. తేజ అయితే మాత్రం మంచి రేటు ఉంది కదా అని దాన్ని కూడా ఎక్కువ శాతం వేసి దాన్ని కూడా డౌన్ చేయొద్దని నా యొక్క ముఖ్య విన్నపంగా అయితే మాత్రం రైతు మిత్రులకు చెప్తా ఉన్నాను. ఎందుకనంటే రేటు ఏదైతే ఉందో దాన్ని వేయాలనే ఆలోచన రైతుకు ఎక్కువ శాతము ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే పోయిన సంవత్సరం డబల్ ఫైవ్ త్రీ వన్ విపరీతమైన రేటు ఉంది కదా, ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు మనకు ఇరవై క్వింటాల నుంచి ముప్పై క్వింటాలు వస్తుంది కదా. టూ జీరో ఫోర్ త్రీ కూడా మనకు దగ్గర దగ్గర పోయిన సంవత్సరం యాభై నుంచి అరవై వేలు అమ్మింది కదా, మనకు మంచి రేటు వస్తుంది కదా అని ఉద్దేశంతో ఎకరాలు ఎకరాలు వేయడం వలన ఎవరైతే గుత్తకిస్తున్నారో వాళ్ళకు రేట్లు పెరుగుతున్నాయి తప్ప రైతుకు ఎటువంటి డబ్బులు వచ్చే అవకాశాలు ఎక్కడా కనిపించవు. రైతు మిత్రులు కూడా కొంచెం ఆలోచన చేసి వేయండి అని నా యొక్క విన్నపంగా చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఎక్కువ వేయడం వల్ల మనమే నష్టపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే రెండు సంవత్సరాలకు సరిపోయేంత సరుకు ఉన్నదిగా మనకు మార్కెట్ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం అయితే ఆ విధంగా ఉంది. రైతు మిత్రులు కూడా ఎక్కువ తెలుసుకోవాలని నా యొక్క ముఖ్య ఉద్దేశం. మన దగ్గర ఎవరైతే వీడియో లాస్ట్ వరకు చూస్తున్నారో, నేను ఫస్ట్లో యథావిధిగా చెప్పాను, ఎవరైతే మన వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, ఎక్కువ మందికి తెలియాలనే ముఖ్య ఉద్దేశం నా యొక్క ఇంట్రెస్ట్ కూడా అదే. ఎందుకంటే నా నేనైతే బిజినెస్ చేసుకుని ఎలాగోలా ఉంటా, కానీ మీకు ప్రతి ఒక్క విషయం తెలియాలని. పోయిన సంవత్సరం మనము సు జెర్సీ యాభై ఆరు రెండు రూపాయలు అమ్మితే ఈ సంవత్సరం మనము రూపాయి నలభై పైసలు, రూపాయ ముప్పై పైసలకి మనము ఎక్కువ మందికి ఇవ్వడం అనేది చాలా వరకు జరుగుతూ ఉంది. భవిష్యత్తులో పెరిగిద్దా అంటే ఈ విత్తనాలు పెరిగినప్పుడు ఖచ్చితంగా రేటు పెరిగే అవకాశాలు ఉంటుంది. డిమాండ్ పెరిగినప్పుడు మనకు సప్లై అనేది డిమాండ్ పెరిగినప్పుడు ఖచ్చితంగా మనం కూడా అన్ని పెంచాల్సిన వాళ్ళు కూడా పెంచుతారు, మనం కూడా పెంచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నేనైతే మాత్రం చాలా వరకు చీప్ అండ్ బెస్ట్లో ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు మంది వయసు చిన్నది, వ్యాపారం అనేది ఇంకా పెరగాలంటే ఖచ్చితంగా మనం రేటు అనేది చాలా వరకు తక్కువ రేటుకి ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి. ఇంకా భవిష్యత్తులో మంచి మంచి రేట్లతో మంచి మంచి వీడియోలు చేద్దాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.